Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. చంద్రకళ జగదీశ్వరితో మామయ్య గారు కోలుకోవడానికి ఉన్న అవకాశం మనం ఏది వదులుకోకూడదు అంటుంది. విరాట్ నాన్న మీద నీకు కన్సర్న్ ఉన్నట్టు బిల్డప్ ఇవ్వాల్సిన అవసరమేం లేదు అంటాడు. చంద్రకళ నువ్వు నమ్మినా నమ్మకపోయినా మామయ్య విషయంలో నేను ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటాను అంటుంది. విరాట్ ఆయన గురించి ఆలోచించడానికి కొడుకులుగా మేము ఉన్నాము అంటాడు. చంద్రకళ కోడలిగా అది నా బాధ్యత కూడా అంటుంది. జగదీశ్వరి ఇప్పుడు మీరు దాని గురించి గొడవకు దిగకండి అంటుంది. ఆయనకు నయమైపోతే ఈ సమస్యలన్నీ తీరిపోతాయి అంటూ క్రాంతితో డాక్టర్ని పిలవమని అడుగుతుంది. క్రాంతి మేనేజర్ గారు రేపు తీసుకొస్తానని చెప్పారు కదమ్మా, నాన్నకు విషయం చెప్పి ప్రిపేర్డ్గా ఉంచు అంటాడు. జగదీశ్వరి అలాగే అని చెప్పి వెళ్ళిపోతుంది. శాలిని టెన్షన్ పడుతూ ఉంటే విరాట్ చంద్రకళ నవ్వుకుంటారు. శాలిని చంద్రకళని కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక జలరాజ్ సరోజ మార్కెట్లో చేపలు అమ్ముతూ ఉంటారు. క్యాష్ బాక్స్ దగ్గర కూర్చుని ఉన్న శృతిని చూసి సరోజ దర్జాగా గల్లాపెట్టె దగ్గర కూర్చుంది ఈ అమ్మాయి అని అనుకుంటుంది. శృతి సరోజతో ఏంటా చూపు, గట్టిగా అరవండి లేకపోతే ఎవరొస్తారు అంటుంది. సరోజ చేపలంటూ అరుస్తూ ఉంటే శృతి ఏంటి అరవడం అంటూ తను అరిచి ఫ్రెష్ చేపలు రావాలి అని పిలుస్తుంది. అందరూ ఏది ఫ్రెష్ అంటుంది అనుకుంటూ శృతి దగ్గరకు వస్తారు. శృతి సరోజ జలరాజ్తో ఇది చేపలమ్మే స్టైల్ అంటుంది. సరోజ నిజం చెప్పు, గత జన్మలో మీరు చేపలమ్మే వాళ్ళే కదా అని అడుగుతుంది. శృతి అంత సీన్ లేదు అంటుంది. చాలా సినిమాల్లో చూశాను, ఇలాగే అరిచి అమ్ముతారు కదా, ఆ రిథం పట్టుకున్నాను అంతే అంటుంది. ఒక ముసలాయన శృతిని చూస్తూ ఎంతేంటి అని అడుగుతాడు. జలరాజు నాలుగు వందలు అంటాడు. అతను రేట్ కాదు వయసు అంటాడు. జలరాజు వయసా, ఉదయం ఏడు గంటలకు పట్టాము, ఇప్పుడు పదకొండు అవుతుంది, ఎంత, జస్ట్ నాలుగు గంటలు అంతే అంటాడు. అతను అందుకే ఫ్రెష్గా ఉంది అంటాడు. శృతి నవ్వుకుంటూ ఉంటుంది. జలరాజ్ చాలా ఫ్రెష్ అంటాడు. అతను అయితే ఇచ్చెయ్యి అంటాడు. జలరాజ్ కేజీనా రెండు కేజీలా అని అడుగుతాడు. అతను కేజీ ఈ రోజుకి ఇది చాలు అంటాడు. అతను జలరాజ్కి ఐదు వందలు ఇచ్చి చేపలు తీసుకుని జలరాజ్ బాబాయ్ అని పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. జలరాజు శృతికి డబ్బులిచ్చి ఆ ముసలాయన తిరిగొస్తే వంద ఇవ్వాలి అంటాడు. ఇంకొకతను how much bro అని అడుగుతాడు. జలరాజు సిక్స్ హండ్రెడ్ డ్యూట్ అంటాడు. అతను latest price in the market అంటాడు. జలరాజ్ యా అంటూ ఫ్రెష్ స్టాక్ అంటాడు. అతను శృతిని చూస్తూ డేట్ ఇచ్చేయాలని ఉంది బ్రో అంటాడు. జలరాజు ముందు డబ్బులు ఇవ్వు బ్రో అంటూ ఉంటే సరోజ రే వెధవా, వాడు మాట్లాడేది చేప పిల్ల గురించి కాదు, నీ పిల్ల గురించి అంటుంది. అతను శృతిని చూస్తూ ఉంటే జలరాజ్, బ్రో ఇక్కడ అక్కడ కాదు, నీ డేట్ ఎక్స్పైర్ అయిపోయింది బ్రో, ఎందుకంటే ఆల్రెడీ మ్యారీడ్ ఇక్కడ అంటాడు. అతను no problem bro, I can adjust అంటాడు. జలరాజ్ రే కొడితే స్టాంప్ అయిపోతావు అంటూ అతనికి చేపలిచ్చి అతని దగ్గర డబ్బులు తీసుకుని అతన్ని పంపించేస్తాడు. అందరూ శృతిని చూస్తూ చేపలు కొనుక్కుని వెళ్తూ ఉంటారు. శృతి హ్యాపీగా డబ్బులు కౌంట్ చేస్తూ ఉంటుంది. జలరాజ్ ఎదురు కొట్టతను జలరాజ్ దగ్గరకు వచ్చి తొందరేం లేదు, మొత్తం చేపలన్నీ నేనే కొంటాను అంటాడు. జలరాజ్ రే నువ్వు ఎదురు కొట్టోడివి కదరా, అమ్మాల్సింది కొంటానంటావేంటి అంటాడు. అతను ఆడేముందన్నా ఏడైతే ఆవిడుంది కదా, మార్కెట్ అంతా ఏడే ఉంటుంది అంటాడు. సరోజ శృతిని చూస్తూ ఇది మామూలుది కాదు అనుకుంటుంది. ఇక విరాట్ ఇంటి దగ్గర అందరూ డాక్టర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. శాలిని టెన్షన్ పడుతూ క్రాంతితో డాక్టర్ గారు ఇంకా రాలేదేంటి అని అడుగుతుంది. జగదీశ్వరి అవునరా ఒకసారి ఫోన్ చేసి కనుక్కో అంటూ ఉంటే రఘురామ్ కంగారెందుకు జగదీశ్వరి, వస్తారులే అంటాడు. శ్యామల ఆయనంత గొప్ప డాక్టర్ అంటున్నారు కదా, ఆయన వచ్చి నీకు రెండు రోజుల్లో అన్నీ గుర్తొచ్చేలా చేయాలని వదిన ఆశ అన్నయ్య అంటుంది. కామాక్షి చూద్దాము వస్తే కానీ విషయం ఏంటో తెలియదు అంటుంది. ఇంతలో ట్యాక్సీ ఆగుతుంది. విరాట్ అదిగో కారు వచ్చినట్టుంది అంటాడు. అర్జున్ కారులోంచి దిగుతాడు. శాలిని టెన్షన్ పడుతూ అర్జున్ని చూస్తూ ఉంటుంది. అర్జున్ డాక్టర్ గెటప్లో ఇంట్లోకి వస్తాడు. కామాక్షి శ్యామలతో డాక్టర్ నాడు పొగ పీలుస్తున్నాడేంటి అంటుంది. శ్యామల పీల్చితే ఏంటిలే కానీ భలే స్టైలిష్గా ఉన్నాడు కదూ అంటుంది. విరాట్ చంద్రకళకి సైగ చేస్తాడు. చంద్రకళ సూపర్ అంటూ విరాట్కి సైగ చేస్తుంది. రఘురామ్ డాక్టర్ అంటే యంగ్ అనుకున్నాను, నాకన్నా పెద్దోళ్ళ ఉన్నాడు, జుట్టు కూడా బాగా నెరిసింది అంటాడు. జగదీశ్వరి ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్ ఏమో అంటుంది. శాలిని ఈయన చూస్తే నిజంగా పెద్ద డాక్టర్లా ఉన్నాడు, నయం చేస్తాడా ఏంటి అనుకుంటుంది. క్రాంతి అర్జున్ దగ్గరకు వెళ్ళి రండి డాక్టర్ గారు అంటాడు. అర్జున్ హాయ్ యంగ్ మ్యాన్ అంటూ ఐస్ టైట్గా ఉన్నాయి, నిద్రపోవడం లేదా అని అడుగుతాడు. శ్యామల కామాక్షితో వాయిస్ ఎంతో బాగుంది కదా అంటుంది. కామాక్షి పెళ్ళైందేమో కనుక్కోమంటావా అని అడుగుతుంది. శ్యామల ఊరుకోవే అంటుంది. రఘురామ్ అర్జున్ని కూర్చోమని చెప్పడంతో అర్జున్ రఘురామ్ పక్కనే కూర్చుంటాడు. అర్జున్ అందరికీ నమస్కారము, ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటే రఘురామ్ డాక్టర్ అది మీరు కదా చెప్పాలి అంటాడు. ఎవరు ఎలా ఉన్నారో మీరే కదా చెప్పాలి అంటూ జస్ట్ జోక్ చేశాను అంటాడు. జగదీశ్వరి మీరు ఊరుకోండి, చమత్కారానికి ఇది టైం కాదు అంటుంది. అర్జున్ పర్లేదండి, మనిషిని బ్రతికించేది హ్యూమర్, అది లేకపోతే ట్యూమర్ డేంజర్ అంటాడు.
శాలిని, డాక్టర్ గారు మిమ్మల్ని ఒకటి అడగొచ్చా అని అడుగుతుంది. అర్జున్, అప్పు తప్ప ఏమైనా అడగండి ఇస్తాను, నేను కాస్త డబ్బు మనిషిని, నా పేరులోనే క్యాష్ ఉంది, నా పేరు Prakash and I am still bachelor అంటాడు. శ్యామల కామాక్షిని పక్కకు లాగి అర్జున్ దగ్గరకు వెళ్ళి ఏం పేరు అన్నారు అని అడుగుతుంది. అర్జున్ ప్రకాష్ అంటూ ఉంటే శ్యామల హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీ వయసు అని అడుగుతూ ఉంటే జగదీశ్వరి శ్యామల ఏమంటున్నావు అని అడుగుతుంది. శ్యామల ఒక నిమిషం ఉండు వదినా ప్లీజ్ అంటూ అర్జున్ వయసు చెప్పమని అడుగుతుంది. అర్జున్ ఓ యాభై వేసుకోండి అంటాడు. శ్యామల మీది గోదావరి జిల్లానా అని అడుగుతుంది. అర్జున్ అవును మీకెలా తెలుసు అంటాడు. శ్యామల మీ టెన్త్ బ్యాచ్ నైన్టీన్ నైంటీయే కదా అని అడుగుతుంది. అర్జున్ యాభై ఏళ్ళంటే అనుకుంటూ పదిహేనేళ్లకు టెన్త్ అంటే నైన్టీన్ నైంటీ అనుకుని నైన్టీన్ నైంటీ బ్యాచే అంటాడు. శ్యామల మీ స్కూల్ పేరు సరస్వతి హై స్కూలే కదా అని అడుగుతుంది. అర్జున్ అవునండి మీది అదే స్కూలా అని అడుగుతాడు. శ్యామల నన్నే మర్చిపోయావా ప్రకాష్, క్లాస్లో నీ కళ్ళు ఎప్పుడూ నన్నే వెతుక్కునేవి, నేనంటే నీకంత ఇష్టం కదా, అలాంటిది నన్ను గుర్తుపట్టలేదా అని అనుకుంటుంది. రఘురామ్ శ్యామల నువ్వు చదువుకునే స్కూల్ పేరు ఏదో ఉండాలి, అది నేను మర్చిపోయాను అంటాడు. శ్యామల అవన్నీ ఇప్పుడు ఎందుకులే అన్నయ్య వదిలేయి అంటుంది. ప్రకాష్ నీకు నేను గుర్తొచ్చేలా చేస్తాను, అంతవరకు నేను ఎవరో అసలు చెప్పను అని అనుకుంటుంది శ్యామల. శ్యామల అర్జున్తో ప్రకాష్ గారు మీరు మా అన్నయ్యని చూస్తూ ఉండండి, నేను మీకోసం వాటర్ తీసుకొస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. అర్జున్ రఘురామ్ని చూసి ఇతనేనా పేషెంట్ అని అడుగుతాడు. రఘురామ్తో మీరేం భయపడకండి, మీకు మొత్తం గుర్తొస్తుంది, ఇలాంటివి నేను చాలా డీల్ చేశాను అంటాడు. శాలిని మీరిచ్చే ట్రీట్మెంట్ స్పెషాలిటీ ఏంటి డాక్టర్ గారు అని అడుగుతుంది. అర్జున్ స్పెషాలిటీ ట్రీట్మెంట్లో లేదు, నాలో ఉంది అంటాడు. శ్యామల వాటర్ తెచ్చి కామాక్షిని పక్కకు లాగి అర్జున్కి వాటర్ అందిస్తుంది. అర్జున్ thank you madam అంటాడు. శ్యామల మేడం కాదు శ్యామల అంటుంది. కావాలంటే స్వీట్గా శ్యామ అని పిలవచ్చు అంటుంది. కామాక్షి షాక్ అవుతుంది. విరాట్ చంద్రకళ కూడా ఆశ్చర్యంగా చూస్తారు. శాలిని అర్జున్తో మీరు చెప్పండి డాక్టర్ గారు అంటుంది. అర్జున్ స్పెషాలిటీ నాలో ఉంది అంటాడు. నేను మెడిసిన్తో ట్రీట్ చేయను, మెదడుతో ట్రీట్ చేస్తాను అంటాడు. ముందుగా పేషెంట్ అంటూ సారీ మాటి మాటికి ఆ పదం వాడితే ఈయన ఫీల్ అవుతారు అంటాడు. రఘురామ్తో సార్ మీ పేరు అని అడుగుతాడు. రఘురామ్ రఘురామ్ అంటాడు. అర్జున్ ముందుగా రఘురామ్ గారి బ్రెయిన్ని స్టడీ చేస్తాను, ఆయనకు ఏం గుర్తుందో అడిగి తెలుసుకుంటాను, ఆయన ఎలాంటి మెమరీస్ని గుర్తు చేసుకోవడంలో ఇబ్బంది పడుతున్నారో గ్రహించి వాటిని ఎలా గుర్తుకు తెచ్చుకోవాలో ఆయనకు నేర్పిస్తాను అంటాడు.
జగదీశ్వరి గుర్తొచ్చే అవకాశం ఎంతుంది డాక్టర్ గారు అని అడుగుతుంది. అర్జున్ హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉందండి అంటాడు. అందులోనూ నాకు ఇప్పటి వరకు ఫెయిల్యూర్ లేనే లేదు అంటూ ఉంటే శ్యామల అయినా మీకు చిన్నప్పటి నుంచి ఐక్యూ లెవెల్స్ ఎక్కువే అంటూ అదే ఎక్కువే అనుకుంటాను డాక్టర్ గారు అంటూ కదా అంటుంది. అర్జున్ ఎస్ఎస్ అంటాడు. స్కూల్లో ఉన్నప్పుడు కూడా నేనంతే ఏకాగ్రత ఎక్కువ అంటాడు. శ్యామల ఆ విషయం నాకు బాగా తెలుసులే అంటూ అదే తెలుస్తుందండి మిమ్మల్ని చూస్తుంటే అంటూ ఎన్ని రోజులుంటారు అని అడుగుతుంది. కామాక్షి ఎన్ని రోజుల్లో ట్రీట్మెంట్ మొదలు పెడతారని అడుగు అంటుంది. శ్యామల ఆయన చెప్పిన పద్ధతి చూస్తుంటే వెంటనే ట్రీట్మెంట్ అయ్యేలా కనిపించట్లేదు అంటుంది. అర్జున్ టూ త్రీ డేస్ పడుతుందండి అంటాడు. జగదీశ్వరి ఏం పర్వాలేదండి మీరు ఇక్కడే ఉండండి అంటుంది. కామాక్షి ఆయనకు ఇల్లేం లేదా అంటుంది. శ్యామల ఉంటే మాత్రం పంపిస్తామా ఏమిటి, ఆయన మన అతిథి, బాగా చూసుకుందాము అంటుంది. అర్జున్తో ప్రకాష్ గారు మీరు మీ గదికెళ్ళి రెస్ట్ తీసుకోండి, నేను మీకోసం కాఫీ తీసుకొస్తాను అంటుంది. విరాట్తో ఆయనకు ఆయన గది చూపించు అంటుంది. విరాట్ అర్జున్ని తనతో తీసుకెళ్తూ ఉంటాడు. చంద్రకళ శ్యామలను చూస్తూ ఏంటి ఈవిడింత కేర్ చూపిస్తుంది, సంథింగ్ is wrong అని అనుకుంటూ ఉంటుంది. శ్యామల చంద్రకళను చూసి ఏంటలా చూస్తున్నావు, మా అన్నయ్యకు గుర్తొస్తుందనేసరికి మాట పడిపోయిందా, నీకు టైం దగ్గర పడిందిలే అంటుంది. చంద్రకళ మీకు టైం వచ్చినట్లుంది అంటుంది. శ్యామల కామాక్షిని తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక విరాట్ అర్జున్తో మీ గెటప్ వర్కౌట్ అయింది, ఎవరూ గుర్తుపట్టలేదు అంటాడు. చంద్రకళ కూడా విరాట్ అర్జున్ దగ్గరకు వస్తుంది. అర్జున్ అందరూ ఓకే కానీ శ్యామల పిన్ని గారు చాలా టెన్షన్ పెట్టేశారు అంటాడు. చంద్రకళ శ్యామల పిన్ని గారు ఎక్కడో మీకు కనెక్ట్ అయినట్టున్నారు అంటుంది. విరాట్తో ఆవిడని నువ్వు చూడలేదా బావా, ఎలా గింగిరాలు తిరిగిపోయారు అంటుంది. విరాట్ ఏదో చేంజ్ కనిపించింది, నాకైతే అర్థం కాలేదు అంటాడు. చంద్రకళ మన డాక్టర్ ప్రకాష్ గారు సింగిల్ అని చెప్పారు కదా, సింగిల్ సింగిల్ మింగిలైపోయారు అంటూ నవ్వుతూ ఉంటుంది. అర్జున్ ఊరుకోండి, ఆవిడ ఏజ్ ఏంటి నా ఏజ్ ఏంటి అంటాడు. చంద్రకళ సేమ్ ఏజే కదా, మీరే కదా క్యాలిక్యులేట్ చేసి మరీ చెప్పారు అంటుంది. అర్జున్ శ్యామల తనను మీ ఏజ్ అని అడిగినప్పుడు తను ఓ యాభై వేసుకోండి అని చెప్పడం గుర్తు చేసుకుంటాడు. Virat all the best doctor Prakash అంటూ ఉంటే అర్జున్ వామ్మో ఏదో స్పాంటేనియస్గా నోటికొచ్చింది వాగానండి, ఇలాంటి ట్విస్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదు అంటాడు. చంద్రకళ మాకు ఫుల్ ఎంటర్టైన్మెంట్ గ్యారంటీ అనిపిస్తుంది అంటూ ఉంటే విరాట్ ఊరుకో చంద్ర, అర్జున్ గారు భయపడి పారిపోయేలా ఉన్నారు అంటాడు. ప్లాన్ మాత్రం ఆల్రెడీ హాఫ్ సక్సెస్ అయింది అంటాడు. చంద్రకళ శాలిని ఫేస్ చూసావా బావా, ఎలా టెన్షన్ పడిందో నేను గమనించాను అంటుంది. విరాట్ నేను కూడా గమనించాను అంటాడు. తనలో కంగారు మొదలైంది అంటూ అర్జున్తో thanks Arjun గారు అంటాడు. మీరిచ్చిన ఐడియా వర్కౌట్ అవుతుందని ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చేసింది అంటాడు. అర్జున్ నా ప్లాన్ వర్కౌట్ అయితే చాలా హ్యాపీ విరాట్ గారు అంటాడు. కానీ శ్యామల గారిని ఊహించుకుంటేనే భయంగా ఉంది, తనను ఎలా మేనేజ్ చేయాలో అర్థం కావడం లేదు అంటాడు. చంద్రకళ అప్పుడే ఏం చూశారు, జస్ట్ ఇంట్రొడక్షన్ మాత్రమే జరిగింది, ఇంటరాక్షన్ వేరే లెవెల్లో ఉంటుంది అని అంటూ ఉంటే విరాట్ నవ్వుతూ ఉంటాడు. ఇక శ్యామల కిచెన్లో ఉన్న కామాక్షి దగ్గరకు వెళ్ళి కామా కాఫీ పెడుతున్నావా అని అడుగుతుంది. కామాక్షి ఏం చేయను, అతిథులు ఎక్కువైపోతున్నారు కదా అంటుంది. శ్యామల ప్రకాష్కి ఏ లోటు రాకుండా చూసుకోవాలి కామా అంటుంది. కామాక్షి ఏంటే శ్యామల, ఏదో బాయ్ ఫ్రెండ్ని పిలిచినట్టు అలా పిలుస్తున్నావు, పడిపోయావా ఏంటి అని అడుగుతుంది. శ్యామల పడిపోయింది నేను కాదులేవే ప్రకాష్, తను పదో తరగతిలో నాకు పడిపోయాడు అంటుంది. కామాక్షి అంటే ఆ వృద్ధ వైద్యుడు అని అంటూ ఉంటే శ్యామల ఒకప్పటి నా క్లాస్మేట్, నేను ఓకే చెప్పి ఉంటే ఇప్పుడు నా సోల్మేట్ అయి ఉండేవాడు అంటుంది. కామాక్షి నువ్వెందుకు ఓకే చెప్పలేదు అంటుంది. శ్యామల టైం బ్యాడు, ఆ రోజు అతనికి నో చెప్పి హర్ట్ చేసినందుకేమో ఇలా ఒంటరిగా మిగిలిపోయాను అంటుంది. కామాక్షి అతను ఒంటరివాడే కదా అని అడుగుతుంది. శ్యామల అదేనే నా బాధ కూడా, పాపం ప్రకాష్ నా కోసం ఇంకా పెళ్లి చేసుకోకుండా ఉండిపోయాడు అంటుంది. కామాక్షి అదే రీజన్ అంటావా, లేకపోతే కుజదోషం ఏమైనా ఉందేమో అంటుంది. శ్యామల నీకు ప్రకాష్ గురించి తెలీదు, నేను ఆ రోజుల్లో మా క్లాస్లో ముందు బెంచ్లో కూర్చునేదాన్ని, అతను నా వెనక బెంచ్లో కూర్చుని నన్నే చూసేవాడు అంటుంది. కామాక్షి ఒక నిమిషం అంటూ నువ్వు ముందుంటే అతను వెనక నుంచి చూసేవాడని నువ్వెలా చెప్తున్నావు అని అడుగుతుంది. శ్యామల ఏమే ఆ ఏజ్లో నాకు లైన్లు వేసేవాళ్ళున్నారని నీకు కుళ్ళు కదే అని అడుగుతుంది. అతని చూపులు నా వీపుకి గుచ్చుకునేవి, ఆ ఫీల్ నీకు తెలియదులే అంటుంది. కామాక్షి నీకు తెలిసి మాత్రం ఏం ఉద్ధరించావులే అంటుంది. శ్యామల నిజమే లేవే అంటుంది. తప్పు చేశాను, కానీ ఇప్పుడు ఆ తప్పుని సరిదిద్దుకుంటాను. ఇప్పటికీ ప్రకాష్ మనసులో నేనుంటే మేము ఒకటవ్వడం తప్పు కాదు కదా కామా అని అడుగుతుంది. ప్రకాష్ నా కోసం రోజు ఒక చాక్లెట్ తెచ్చిచ్చేవాడు తెలుసా అంటుంది. నేను ముందు నడుస్తుంటే అతను సైకిల్ మీద నన్ను ఫాలో అవుతుండేవాడు అంటుంది. కామాక్షి అందుకే వెనకబడిపోయాడు పాపం అంటుంది. శ్యామల అందుకే ఇప్పుడు నేను వెనకబడతా అంటుంది. కామాక్షి మరీ అంతగా ఆలోచించేవాడు నిన్నెందుకు గుర్తుపట్టలేదు అంటుంది. శ్యామల పిచ్చిదానా, అప్పుడు నేనెలా ఉండేదాన్ని, నాజూగ్గా నాగుపాములా నడుము వయ్యారంగా ఊపుకుంటూ నడిచేదాన్ని అంటుంది. కామాక్షి మరిప్పుడు అని అడుగుతుంది. శ్యామల చెప్పను, ఎందుకంటే నువ్వు నేను ఎదురెదురుగా నిలబడితే అద్దంలో చూసుకున్నట్లుంటుంది, కానీ ప్రకాష్ మాత్రం ఇంకా స్లిమ్గా ఫిట్గానే ఉన్నాడు అంటుంది. కామాక్షి జుట్టే బాగా నెరిసింది అంటుంది. శ్యామల ఏం పర్వాలేదు నేను డై వేస్తాలే అంటుంది. కామాక్షి ఫిక్స్ అయిపోయావా అని అడుగుతుంది. శ్యామల చూస్తుండవే, నేనెవరో చెప్పకుండా తను నన్ను ఆరాధించినట్లే నేను తనను ఆరాధిస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది.
కామాక్షి నువ్వు ఆరాధిస్తే నేనేం చేయాలి, ఆరా తీయాలి అనుకుంటూ అయ్యో కర్మ కర్మ, ఇప్పుడు ఈ వృద్ధ ప్రేమికుల అమరకావ్యం చూడాలా నేను అని అనుకుంటుంది. ఇక చంద్రకళ విరాట్ అర్జున్తో మనమందరము ఒకే చోటుంటే శాలినికి డౌట్ వస్తుంది అంటుంది. విరాట్ అర్జున్ని తనతో తీసుకెళ్తాడు. ఇక డాక్టర్ చంద్రకళకి ఫోన్ చేస్తుంది. పాప మళ్ళీ అన్నం తినట్లేదు, మీరొస్తే కానీ అన్నం తినని మొండికేస్తుంది, ఎంత చెప్పినా వినట్లేదు, కన్విన్స్ చేయడానికి అర్జున్ గారు కూడా లేరు, మీరు వెంటనే రాకపోతే ప్రాబ్లం మళ్ళీ మొదటికి వస్తుంది అంటుంది. చంద్రకళ నేను వచ్చేస్తాను, ఓ అరగంటలో అక్కడ ఉంటానని చెప్పండి అంటుంది. డాక్టర్ చంద్రకళకి thanks చెప్తుంది. ఇక శ్యామల అర్జున్తో చెప్పండి ప్రకాష్, మీకు ఏమంటే ఇష్టమని అడుగుతుంది. విరాట్ కూడా అర్జున్ పక్కనే ఉంటాడు. ఇంట్లోకి వస్తూ ఉన్న చంద్రకళ చెప్పండి డాక్టర్ గారు, పిన్ని గారు అంత ప్రేమగా అడుగుతున్నారు కదా అంటుంది. శ్యామల చంద్రకళతో అయిపోయిందమ్మా నీ వ్యాపారం అని అడుగుతుంది. చంద్రకళ అయిపోయింది పిన్ని గారు, అన్నీ సెట్ చేసే వచ్చాను అంటుంది. శ్యామల ఆఫ్టర్ ఆల్ పచ్చళ్ళ వ్యాపారము, దానికి ఒక పార్ట్నర్ అంటూ అసలు అర్జున్కి సిగ్గే లేదు అంటుంది. నీ వల్ల ఒకసారి కంపెనీ మునిగే పరిస్థితి వచ్చినా అంటూ ఉంటే అర్జున్ రిలాక్స్ శ్యామల అంటాడు. శ్యామల అర్జున్తో ఏమన్నారు అని అడుగుతుంది. అర్జున్ శ్యామల అంటాడు. శ్యామల ఎంత మధురంగా ఉందో అని అనుకుంటూ శ్యామల మురిసిపోతూ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.